సౌత్ స్టేట్స్తో పోల్చుకుంటే స్పెషల్లీ తెలంగాణ విషయంలో ఎన్నికకు ఎన్నికకు తన స్కోర్ పెంచుకుంటూ వెళ్తుంది BJP. ఇదే దూకుడు కొనసాగిస్తే టార్గెట్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో సాకారం అవుతుందా?
లేదు, మీరు తెలంగాణ ఒక్కటే కాదు, సౌత్లో మీకు కర్ణాటకలో కూడా BJP టూ థౌజండ్ నైన్ నుంచి ప్రతి ఎన్నికలో BJP ఓటింగ్ పెరిగింది, మీకు సీట్లు పెరిగాయి. తమిళనాడులో ఓటింగ్ పెరుగుతుంది, ఇప్పుడు కేరళలో ప్రతి ఎన్నికలో ఓటింగ్ పెరుగుతుంది. అందువల్ల it's not a Telangana specific phenomenon కాదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం మీరు అన్నది నిజం, రాష్ట్ర విభజన ఫలితంగా BJP ని కూడా ప్రజలు శిక్షించారు, ఇప్పుడు పొత్తు వల్ల పెరుగుతుంది. కానీ సౌత్లో మీరు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, కేరళ ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా BJP బలం పెరుగుతూనే ఉంది. సో అది ఏ స్థాయిలో ఎంత వేగంగా పెరిగిందన్నది పాయింట్ తప్ప, అఫ్కోర్స్ కేరళలో తమిళనాడుతో పోలిస్తే తెలంగాణలో చాలా వేగంగా పెరిగింది. కానీ ఈ పెరుగుదల అంతా లోక్సభ ఎన్నికలకే ఎక్కువగా ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ఆ స్థాయిలో రిటైన్ అవుతలేదు, కొంతవరకు రిటైన్ అవుతుంది. మీకు ఉదాహరణకు బెంగాల్లో లోక్సభ ఎన్నికల్లో ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వస్తే అసెంబ్లీ ఎన్నికలు కూడా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. అంటే లోక్సభ ఎన్నికలతో పోలిస్తే రెండు శాతమే తగ్గింది. కానీ ఇక్కడ అలా కాదు కదా. ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు ట్వంటీ నైన్టీన్లో పదమూడు శాతం తేడా ఉంది. సెవెన్ ట్వంటీ అంటే వన్ థర్డ్ వచ్చింది లోక్సభ ఎన్నికలతో పోలిస్తే. ఇప్పుడు తెలుస్తుంది మనకు అసెంబ్లీ ఎన్నికల్లో ఫోర్టీన్ పర్సెంట్, లోక్సభ ఎన్నికలకు ఎంత తేడా ఉంటుంది అని. సో ఈ తేడా మీకు బెంగాల్లో లేదు. అందుకే బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా డెబ్బై ఏడు సీట్లు తెచ్చుకొని ప్రధాన ప్రతిపక్షమైంది. సో అందువల్ల మీకు బెంగాల్ లాగా తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రభావం చూపెడితే అప్పుడు ఛాలెంజ్ జరుగుతుంది. లోక్సభ ఎన్నికల్లో సహజంగానే BJP కి ఎక్కువ సీట్లు వస్తుంటాయి. సో అందువల్ల BJP కి ఎక్కువ సీట్లు వచ్చిన లోక్సభ ఎన్నికల్లో వచ్చినంత మాత్రాన సరిపోదు. ఎందుకంటే BJP కి ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటంటే నాయకత్వం లేదు, స్థానిక నాయకత్వం లేదు. అందుకే అప్పటికప్పుడు పార్టీకి వచ్చిన స్పాట్ అడ్మిషన్లు జరిగాయి. సో నాయకత్వం లేదు, నాయకత్వంలో ఐక్యత లేదు. BJP లో ముగ్గురు నాయకులు ఉంటే ఐదు గ్రూపులు ఉంటాయి రాష్ట్రంలో. అసలు రాష్ట్రంలో గందరగోళం, ఎవరు ఏం చేస్తున్నారో తెలియదు. సో మీరు ఏ BJP నాయకుని అడగని చెప్తారు, ఇది నేను చెప్పేది కాదు, విమర్శ కాదు. సో చాలా లీడర్షిప్ క్రైసిస్ ఉన్న పార్టీ తెలంగాణ BJP. అందువల్ల రాబోయే కాలంలో ఇవన్నిటిని అధిగమిస్తే ఖచ్చితంగా BJP కి ఫ్యూచర్ ఉంటుంది.